రైతులకు ఇచ్చిన హామీలపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇవాళ రైతు భరోసాపై ఏర్పాటైన కేబినెట్ సబ్ కమిటీ భేటీ కానుంది. ఉదయం 11:30 సచివాలయంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన సబ్ కమిటీ సమావేశం కానుంది. ఈ సమావేశానికి కమిటీ సభ్యులైన మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, శ్రీధర్ బాబు, పొంగులేటి, వ్యవసాయ శాఖ అధికారులు హాజరు కానున్నారు. Rythu Bharosa పథకం విధి విధానాలపై సమావేశంలో చర్చించనున్నారు. రైతులకు ఇచ్చిన హామీలపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇవాళ రైతు భరోసాపై ఏర్పాటైన కేబినెట్ సబ్ కమిటీ భేటీ కానుంది. ఉదయం 11:30 సచివాలయంలో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అధ్యక్షతన సబ్ కమిటీ సమావేశం కానుంది. ఈ సమావేశానికి కమిటీ సభ్యులైన మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, శ్రీధర్ బాబు, పొంగులేటి, అదేవిధంగా వ్యవసాయ శాఖ అధికారులు కూడా హాజరు కాబోతున్నారు. Rythu Bharosa పథకం యొక్క విధి విధానాలపై సమావేశంలో చర్చించబోతున్నారు. పూర్తి అప్డేట్స్ తెలియజేయడానికి మా ప్రతినిధి సునీల్, స్పెషల్ కరస్పాండెంట్ సిద్ధంగా ఉన్నారు. గుడ్ మార్నింగ్ సునీల్, మనం చూస్తున్నాం తెలంగాణ సర్కార్ ఏదైతే ముందుకు వెళ్ళబోతుందో ప్రతి అంశంలో కూడా ఆచితూచి ముందుకు వెళ్తున్నారు. ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడానికి రైతు భరోసాతో పాటు కీలకంగా ఉన్నటువంటి Rythu Runa Mafi అంశం కూడా తెర మీదకుంది. రాజకీయంగా ఒక అజెండా దాని మీద ఉంది, ఎందుకంటే రాజీనామాల పర్వం కూడా ఆధారపడి ఉంది కాబట్టి, అటుపక్క ప్రతిపక్షం కూడా డిమాండ్ చేస్తుంది కాబట్టి, వీటన్నిటి గురించి ఈ రోజు చర్చించే అవకాశం ఉందా Rythu Bharosa సమీక్ష సమావేశాల్లో?
రైతు భరోసాపై ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఇప్పటికే క్షేత్రస్థాయిలో వివిధ శాఖల అధికారులతో ఇటు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇటు మరికొంతమంది టీమ్స్ తో క్షేత్రస్థాయిలో వాళ్ళు సర్వే చేస్తున్నారు. ఇక ఎవరు నిజంగా రైతులు, కొంతమంది కౌలు రైతులు ఉన్నారు, అదేవిధంగా ఏ పంటలు పండిస్తున్నారు, ఒక్కొక్క రైతుకు ఎన్ని ఎకరాలు ఉంది, ఇవన్నీ కూడా వాళ్ళు ప్రత్యేకమైన యాప్ ఇచ్చారు. ఆ యాప్ లో క్షేత్రస్థాయిలో తిరిగి వ్యవసాయ అధికారులు కావచ్చు, ఆ బాధితులపై చెప్పిన అధికారులు వాళ్ళు ఒకవైపు ఫీల్డ్ వర్క్ చేస్తున్నారు, మరోవైపు కేబినెట్ సబ్ కమిటీ దీనికి సంబంధించి ప్రభుత్వం వేసింది. ఆ కేబినెట్ సబ్ కమిటీ ఈ రోజు సమావేశం కాబోతుంది. కేబినెట్ సబ్ కమిటీకి చైర్మన్ గా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఉన్నారు. ఇక సభ్యులుగా మంత్రి శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఈ ముగ్గురున్నారు. వీళ్ళు ఈ రోజు వ్యవసాయ అధికారులు వ్యవసాయ అధికారులతో మాట్లాడబోతున్నారు. రైతు భరోసాకు సంబంధించి విధి విధానాలను ఖరారు చేసే అవకాశం ఉంది. ఇప్పటికే అన్ని వర్గాల నుంచి ఇటు ప్రభుత్వం, ఇటు వివిధ పక్షాల అభిప్రాయాలతో పాటు రైతులు, అదేవిధంగా వ్యవసాయ కూలీలు, ఇట్లా అందరి అభిప్రాయాలు తీసుకుని తాము ముందుకు వెళ్తామని చెప్పేసి చెప్తుంది. గతంలో గత ప్రభుత్వం రైతు బంధు పేరిట రైతులకు ఎకరానికి 10,000 ఇచ్చేది. ఈసారి ప్రభుత్వం 15,000కు పెంచింది. వచ్చే ఖరీఫ్ సీజన్ నుంచి రైతు భరోసాని అమలు చేయబోతున్నామని అమలు చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఆ మేరకు ఎంతమంది రైతులు ఉంటారు అనేది ఒక క్లారిటీకి వచ్చిన తర్వాత 5 నుంచి 10 ఎకరాల వరకు, 10 ఎకరాల లోపు ఉన్న రైతులకు Rythu Bharosa ఇవ్వాలా, లేకపోతే 5 ఎకరాల లోపు ఉన్న రైతులకు ఇవ్వాలా, అన్ని వర్గాల అభిప్రాయాలను తెలుసుకుని ఆ తర్వాత రైతు భరోసాను అమలు చేయబోతున్నారు. ఇక క్షేత్రస్థాయిలో నుంచి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ మేరకు ప్రభుత్వం రైతు భరోసాను అమలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఎక్కువ గతంలో గత ప్రభుత్వంలో రైతు బంధు కింద చాలా మంది అంటే 20 ఎకరాలు పైగా ఉన్నటువంటి చాలా మందికి రైతు బంధు వచ్చింది. ఇక ఈసారి దాన్ని తగ్గించుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రభుత్వం కూడా
డెడ్ లైన్ ఎంతవరకు పెట్టే అవకాశం ఉందనుకోవచ్చు? ఎందుకంటే 5 ఎకరాలను కొంతమంది, 7 ఎకరాలను కొంతమంది, ఈ విధంగా కొన్ని లెక్కలైతే బయటకు వస్తున్నాయి. ఎన్ని ఎకరాల వరకు Rythu Bharosa ఇచ్చే అవకాశం కనిపిస్తుంది అనుకోవచ్చు సునీల్?
కట్ ఆఫ్ ని ఇంకా ప్రభుత్వం కట్ ఆఫ్ సంబంధించి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోలేదు. అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. వాటికి సంబంధించి విధి విధానాలకు ఈ రోజు రూపొందించబోతున్నారు. అన్ని జిల్లాల్లో ప్రత్యేకంగా సమావేశాలు ఏర్పాటు చేసి అభిప్రాయాలు సేకరించాలని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. ఆ మేరకు ఈ రోజు కేబినెట్ సబ్ కమిటీలో ఒక నిర్ణయం తీసుకుని అన్ని జిల్లాల్లో కూడా సమావేశాలు ఏర్పాటు చేసి అక్కడి నుంచి వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ ప్రకారం 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు ఇవ్వాలా, లేకపోతే అంతకంటే ఎక్కువ 10 ఎకరాల లోపు ఉన్న రైతులకు కూడా ఇవ్వాలనేది ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. వచ్చే ఏడాది ఖరీఫ్ సీజన్ నుంచి మాత్రం ఖచ్చితంగా రైతు భరోసాను అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. Asha.
Right Sunil, thanks for the update.